స్థానిక సంస్థల ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పార్టీ కార్యకర్తలు పనిచేయాలని బిఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకురాలు బానోతు మంజుల పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా కేంద్రంలో స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే బానోతు మదన్లాల్ నివాసంలో వైరా నియోజకవర్గ స్థాయి బిఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలతో దివంగత నేత స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే బానోతు మదన్లాల్ సతీమణి బానోతు మంజుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైరా నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన పర్యటిస్తామని కార్యకర్తలకు హామీ ఇచ్చారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని కోరారు. స్వర్గీయ దివంగత నేత మాజీ ఎమ్మెల్యే బానోతు మదన్లాల్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని తెలిపారు. పార్టీలో పనిచేసే ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కీలారి కిరణ్, అలాగే మేదరమెట్ల రాము, బాణాల వెంకటేశ్వర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాగరాజు అన్న ఫోన్ పక్కన పెట్టు.
మన మదన్ లాల్ గారి కుటుంబం, ఇంటి వాళ్ళ కుటుంబంతో అంత కలిసి ఉండలే, మనతోనే మన మదన్ లాల్ గారు కలిసి ఉన్నారు.